చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సోమల మండలం పల్లిగట్ల పంచాయతీ గల్లావారి పల్లెలో ఘనంగా విరూపాక్షి దేవత విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం పండుగ వాతావరణంలో ప్రారంభమైంది. మూడు రోజుల పాటు నిర్వహించనున్న కార్యక్రమంలో భాగంగా శుక్రవారం గ్రామానికి నలువైపులా ఉన్న గ్రామ దేవతల వద్ద పూజలు చేసి ప్రతిష్ఠ కార్యక్రమాలను అర్చకులు ప్రారంభించారు. నూతన ఆలయం వద్ద గణపతి హోమంతో ప్రారంభమైన పూజలు సాయంత్రం వరకు నిరంతరాయంగా జరిగాయి. శనివారం ప్రత్యేక హోమ పూజలు, ఆదివారం విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లుగా గల్లావారిపల్లి గ్రామస్తులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమాలకు ధర్మకర్తలు గల్లా వరదరాజు, గల్లా రెడ్డి శేఖర్, శేషాద్రి శ్రీనివాసులు వ్యవహరిస్తున్నారు. ఆలయ నిర్మాణానికి స్థలాన్ని గల్లా సిద్ధయ్య, తపాకుల రవికుమార్ సమకూర్చారు.
కెమెరా రెండు కెమెరా ఒక కెమెరా తొమ్మిది.
కర్మ విమోచనమే. ఇక విశ్వవైద్యుడై స్వామి చేయును రోగ నివారణమే. తత్వముగాను వ్యర్థము కాగగనే. భోగ భాగ్యాలు దీర్ఘాయు మొసగేను గిరి ప్రదక్షిణం. ఆ, ఆ, భోగ భాగ్య.
Hello, hello, mic check, hello.
Hello, hello, mic check, hello.
గణపతేభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమస్తే నాభ్యశ్చ వో నమో నమః. సంగ్రహేభ్యశ్చ వో నమో నమః. కులాలేభ్యః కర్మాలేభ్యశ్చ వో నమో నమః. పుణ్యస్థేభ్యో నిఘాతేభ్యశ్చ వో నమో నమః. ధర్మగృభ్యశ్చ వో నమో నమో. గణేభ్యశ్చ వో నమో నమః. నమః. నమో గిరిరాయ విష్టాయ నమో వేణుష్టమాజేషపదే నమో హ్రస్వాయ నమో మనోయ నమో బృహదే నమర్షీయతే నమో వృద్ధాయ సంవృద్ధనే నమో అగ్రయాయ చ ప్రథమాయ చ నమ ఆశవే చ ధిరాయ చ నమ శేఖర్యాయ చ శేభ్యాయ చ నమ ఊర్మ్యాయ చ వస్వన్యాయ చ నమ పూర్వజాయ చ పరజాయ చ నమో మధ్యమాయ చ ప్రగల్భాయ చ నమో జగన్యాయ చ బుద్ధియాయ చ నమః సోభ్యాయ చ ప్రతిసర్గాయ చ నమో యాప్యాయ చ క్షేప్యాయ చ నమ ఉర్వస్యాయ చ ఖయ్యాయ చ నమో నమః భువంతవేదాయ వస్కృతాయ ఔషధీనాం పతయే నమో నమః
ఆన్ చేయి, వీడియో ఆన్ చేయి. ఆన్లోనే ఉంది. రాదు.
వ్యాధినే పతయే నమో నమః
చింటూ, నీ ఫోన్ అన్నా ఇయ్యే.